హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బంగాళదుంపతో వేపుడు తయారు చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కొత్తగా డిఫరెంట్గా, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం కారం వేయకుండా ఈ ఫ్రైలో పచ్చిమిరపకాయని యూజ్ చేస్తాము. ఈ ఫ్రై సూపర్గా ఉంటుందండి. పప్పులో కానీ సాంబార్తో కానీ సైడ్ డిష్గా తింటే సూపర్గా ఉంటుంది. అసలు బంగాళదుంప అంటే ఇష్టం లేని వాళ్ళే ఉండరు కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ కర్రీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే ఒక 5 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక 8 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వేసుకొని కచ్చా పచ్చాగా పేస్ట్ పట్టుకోవాలని, మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం ఒక కళాయి తీసుకుని అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట అన్న తర్వాత ఇందులోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని మొత్తం వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ను కూడా మొత్తం వేసుకొని ఒకసారి ఈ పచ్చిమిరపకాయలోనే పచ్చిదనం పోయే వరకు, ఇలా ఈ పచ్చి వాసన పోయే వరకు ఈ పేస్ట్ను కూడా ఉల్లిపాయలతో కలిపి వేయించుకోవాలి. ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు ఈ పచ్చిమిరపకాయలు పేస్ట్ని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకోవాలని. నేను బంగాళదుంప ముక్కలను ముందుగానే ఉడికించుకొని తీసుకున్నాను. ఇక్కడ బంగాళదుంపల ముక్కలు ఉడికించుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు మొత్తం బంగాళదుంపకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది పట్టేలాగా మొత్తం ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర, కొంచెం ఉప్పు అండి, రుచికి తగినంత ఉప్పు, సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లోనే ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే టేస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.